పశ్చిమ గోదావరి జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. తాడేపల్లిగూడెంలో కూటమి నేతలతో భేటీ అయి ఎమ్మెల్సీ ఎన్నికల సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. సంక్షేమ పథకాలను విస్తృతంగా ఓటర్లోకి తీసుకుని వెళ్లాలని కూటమి నాయకులు సూచించారు. ఏడు నెలల్లో సంక్షేమ పథకాలు అమలు చేశామని, ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయం ఖాయమన్నారు. వెయ్యి పింఛన్ పెంచడానికి జగన్కు ఐదేళ్లు తీసుకున్నాడని, కూటమి ప్రభుత్వం ఒక్క సంతకంలో అమలు చేసిందని, ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా ఏపీలో అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఒకటో తారీఖు ఇస్తున్నామన్నారు. జగన్ ఒక్క రూపాయి కూడా రోడ్ల మీద ఖర్చు చేయలేదని, కూటమి ప్రభుత్వం వెయ్యి కోట్లు రోడ్ల కోసం ఖర్చు చేశామన్నారు. ఉచితంగా వంట గ్యాస్ అందిస్తున్నామన్నారు. ఎన్నికలు పూర్తి అవగానే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అమలు చేస్తామన్నారు. డిఎస్సి పూర్తి చేసి వచ్చే విద్యా సంవత్సరానికి వారిని విధుల్లోకి తీసుకుంటామని తెలిపారు. ఐదేళ్లలో ఒక వ్యవస్థను కూడా జగన్ బాగు చేయలేదని, ఆర్థిక పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా సరే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు కృషి చేస్తుందన్నారు. ఈలోపే వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారన్నారు. వైసీపీ హయాంలో నిర్వీర్యమైన ప్రతి వ్యవస్థను సీఎం చంద్రబాబు నాయుడు బాగు చేస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేసి తీరుతుందని తెలిపారు.
మనకు వచ్చిన ఏడు నెలల్లోనే మనకున్న దాంట్లో మనకున్న ఫైనాన్షియల్లో మనం ఎంత బాగా చేయగలగాలో అంత యుద్ధం చేస్తున్నాం.
చేయగలిగాము.
కూటమి మనం ఇమీడియట్గా రాగానే పెన్షన్ పెంచాం, వెయ్యి రూపాయలు పెంచాం.
వెయ్యి రూపాయలు పెంచాం.
ఎన్ని లక్షల కోట్లు మనం ఖర్చు పెడుతున్నాం పెన్షన్ల మీద అందరికీ చెప్పొచ్చు. అరవై నాలుగు లక్షల పెన్షన్లు మనం ఇస్తున్నాము.
అవును సార్.
చాలా రోడ్స్ రోడ్స్ వాళ్ళ గవర్నమెంట్లో మనకు తెలుసు చాలా డబ్బులు, అసలు ఒక్క రూపాయి కూడా రోడ్ల మీద ఖర్చు పెట్టాల.
అదేవిధంగా రోడ్స్ కూడా, ఇంటర్నల్ రోడ్స్ అన్ని కూడా మనం చేసామండి. ఎక్కడా పోయలేదండి. అవును సార్.
దాదాపు వెయ్యి కోట్ల రూపాయల దాకా ఇప్పుడు దాకా ఖర్చు పెట్టాం. రోడ్లని చేస్తున్నాం, ఇది చెప్పొచ్చు. మనం మెయిన్ గ్యాస్ ఇస్తున్నాము.
అవు- అవును సార్. అవును సార్.
మనం అనుకున్న హామీల్లో రెండు. అది కాకుండా తొందరలోనే ఈ ఎలక్షన్ అయిపోగానే మనకి రైతులకు డబ్బులు వేస్తాం అనుకున్నాం.
రైతు భరోసా,
అదేవిధంగా పిల్లల స్కూల్కి మనం తల్లికి వందనం వేస్తామని చెప్పాము.
తల్లి తల్లికి వందనం.
అది కూడా రెండు రెడీ చేస్తున్నారు, అవి కూడా చేస్తామని చెప్పండి.
అవును సార్. Okay sir.
ఇంకా మనం ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లు చాలా పెద్ద ఎత్తున తీసుకొస్తాం.
అవును సార్.
ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడానికి ఒక వ్యవస్థ కూడా లేదు.
క్యాపిటల్. అవును సార్.
నేను ఈ వ్యవస్థను బాగు చేశానని చెప్పడానికి
ఈరోజు సమావేశానికి.
దాని మీద ఎట్లా వేస్తాడో ట్రై చేపిస్తాను.
అవును సార్.
ఏదైనా డౌట్ ఉంటే నమూనా బ్యాలెట్ మీద ఎట్లా వేస్తారో లోపలికి వెళ్ళి ట్రై చేపిస్తాను.
అవును సార్.
మడత ఎలా పెడతారో కూడా చూపించాలి.
అలాగే సార్.
చాలా జాగ్రత్త. పేపర్ని ఎలా ఫోల్డ్ చేస్తారు, ఎలా ఓటేస్తారు, మనం ఏ పెన్ను పెన్ పెన్సిల్ జేబులో నుంచి ఏది పెట్టుకొని వెళ్ళకూడదు, డైరెక్ట్గా వెళ్ళిపోవాలి.
సార్. సార్.
ఈ బయట ఉన్న మన వాళ్ళందరూ లీడర్స్ అవన్నీ తీసుకొని డైరెక్ట్గా నేరుగా పంపించండి.
సార్.
అక్కడ మన ఏజెంట్ ఉంటారు కదా, ఉంటారు, లోపల తీసుకెళ్ళి వాళ్ళే పెన్సిల్ ఇస్తారు, వాళ్ళ చేత వేయించాలి. అవన్నీ బయట ప్రాక్టీస్ అయిపోవాలి.
అలాగే సార్.
అంటే యాక్చువల్గా నాకు ఓటు ఉంది, నా ఓటు ఐడెంటిఫికేషన్ చేయడానికి నాకు ఒక గంట పట్టిందండి.
అవును అవును అవును
సరే, ఇప్పుడు మేమేం చేసామంటే
మనం ఎవరైతే ముప్పై మందికి ఒక ఓటర్ పెట్టామో ఆయనే కాదు, మన పార్టీ కూటమికి సంబంధించిన లీడర్స్ అందరూ మిగతా ఎవరిని హెల్ప్ కావాలన్నా తీసుకొని ఐడెంటిఫై చేయడం కోసం ఎవరు హెల్ప్ చేయాలన్నా తీసుకొని మనం పనిచేస్తాం. ఆయన ఒక వీడియో చేసి పంపించాడు మాకు, ఎట్లా ఓటు వేయాలని చేశారు.
సార్ సార్
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆయన తరఫున ఒక వీడియో రికార్డ్, ఒక వాయిస్ రికార్డ్ చేపించి మీరు ఎవరైతే ఐడెంటిఫై చేశారు ఆ నెంబర్లకి ఆయన ఓటు రిక్వెస్ట్ చేస్తున్నట్టు అడిగించమంటారు, అంతే కదా?
వాయిస్ ఆయన ఫేస్ మెయిన్, ఆయన ఫేస్ని మేము
మనం చేశాము. అమ్మాయి అడుగుతుంది ఏంటంటే అభ్యర్థిని కూడా ఒకసారి అభ్యర్థి కానీ అభ్యర్థి కుటుంబ సభ్యులు కానీ, అది మన ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు మనం మీటింగ్ పెట్టుకున్న రోజు ఆయన చెప్పాడు అనమాట, ప్రతి కాలర్కి ప్రతి ఓటర్కి మూడు నుంచి నాలుగు సార్లు
సార్ సార్ వాయిస్ వెళ్తుంది సార్, కరెక్టే.
వాయిస్ okay, అది వీడియో పెట్టమంటారు, వీడియో వీడియో ద్వారా అడిగించమంటారు.
Face main sir, face ఫేస్ ఖచ్చితంగా రికగ్నైజ్ అవ్వాలి సార్. సార్ వీడియో అంటే ఏం లేదు, మనం పాంప్లెట్ పెడతాము.
అది
అట్లాగే కాకుండా ఆయన మాట్లాడుతున్న ఫేస్ కూడా ఆయన వాళ్ళందరూ చూస్తారు కదా, అది మెయిన్ మాకు కావాలి.
సరే, ఇప్పుడు ఆయనకి ఏం చెప్తారంటే వాట్సాప్లో ఆయన ఓటర్ని రిక్వెస్ట్ చేస్తున్నట్టు, నేను అన్ని ముప్పై ఐదు ముప్పై ఆరు కాన్స్టిట్యున్సీలు తిరగాలి కాబట్టి అన్ని చోట్ల రాలేకపోతున్నాను, దీని ద్వారా మీ మీడియా ద్వారా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను, నాకు ఫలానా సో అండ్ సో నేను కూటమి అభ్యర్థిగా నిలబడుతున్నానని చెప్పి ఆయన ద్వారా ఒక వీడియో తయారు చేయించి అన్ని వాట్సాప్ గ్రూపుల్లోకి పెట్టించారు.
ఖచ్చితంగా కావాలి సార్.
అది పెట్టించుకోమని చెప్పండి గట్టిగా, ఎందుకంటే ఆ ఓన్లీ వన్ నిలువు నిలువు గీతలాగా మన వాళ్ళు ఇల్లు అని చూపించండి, రోమన్ నెంబర్ కూడా వద్దు, ఇట్లా పెట్టు ఇట్లా ఓన్లీ నిలువు గీత.
చెప్పారండి నాకు నిలువు గీత అని చెప్తున్నానండి.
ఎందుకంటే మాకు ఎలక్షన్ ఉన్నప్పుడు మేము ఎమ్మెల్యేలు కూడా పార్టిసిపేట్ చేస్తాం. చాలా మంది ఒక్కోసారి రోమన్ నెంబర్ పెట్టడం రుద్దడం అవి చేయడం వల్ల ఓటు పనికి లేకుండా పోతుంది. అందుకంటే రెగ్యులర్గా వేసే ఓటు వేరు, ఇప్పుడు మనం ఎమ్మెల్సీ ఎలక్షన్కి పాల్గొని పాల్గొన్నప్పుడు వేసే ఓటు వేరు అనమాట. ప్లస్ ఎవరైతే మనం ఓట్లు వేయించే దగ్గర దగ్గర ఉంటామో ఆ రోజు ఎలక్షన్ బూత్ దగ్గర ఉంటామో వాళ్ళందరికీ ఎవరికైతే ఓటు కోసం లోపల పంపిస్తామో వాళ్ళ జేబులో పెన్ను ఉంచొద్దు, ఉంచొద్దు. ఎందుకంటే గబక్కన మన జేబులో పెన్ను ఉన్నప్పుడు మన పెన్ను తీస్తాం, అది కంపల్సరీగా చెప్పండి. వాళ్ళే బయట లోపల పెన్నిస్తారు, ఆ పెన్నుతోటి నమూనా పాంప్లెట్ ఒకటి ఇవ్వండి, అక్కడ బయట వేయించండి వాళ్ళ చేత ఎట్లా అని ముందే బయట ప్రాక్టీస్ చేపించి చేపించి తీసుకెళ్ళి లోపలికి వెళ్ళి వేయమని చెప్పండి. ఎందుకంటే ఒక ఒక ఓటు కూడా పోకూడదు. ఎందుకంటే మనకు ఓటు వేయడం కోసం బయట నుంచి రావటం, ఏదో ఊరు నుంచి వస్తూ ఉంటారు, ఇక్కడికి వచ్చి ఓటు వేయటంలో కనుక చెడిపోతే మనకు వేస్ట్ అయిపోయింది. అందుకని ఓటు వేయటం జాగ్రత్తగా వేయించండి, నిలువు గీత మాత్రమే పెట్టాలి. నమూనా ప్లేట్ ఇది ఉంటుంది, పాంప్లెట్ పెట్టి బయట ఓటు రెండు సార్లు మనకు తెలిసిన వాళ్ళ చేత చూపించండి ఎట్లా ఎలా ఎలా చేయాలనేది. మిగతా వాళ్ళు ఏం అడుగుతారంటే మీ ఓటు మీరు వేసుకోండి, రెండో ఓటు వల్ల మాకేం ఇబ్బంది లేదు, మాకేయండి అని అడుగుతారు, గ్యారంటీగా అడుగుతారు. ఎందుకంటే టీచర్స్ అది వర్కౌట్ చేయడంలో చాలా మనకంటే చాలా వేగంగా ఉంటారు. అందుకని రెండో ఓటు అనేది ఖచ్చితంగా ఎవరు వేయొద్దు అని చెప్పి ప్రతి బూత్లో కూడా లోపలికి వెళ్ళే వాళ్ళు చెప్పాలి.
అందరూ సైలెంట్గా ఉండండి.
చెప్పని చెప్పాను, అదొకటి చూసుకుంటాం. రెండో ఓటు వేయొద్దని చెప్పాము, అదొకటి జాగ్రత్త పడాల్సిన విషయాలు ఉన్నాయి. ఇందాక ట్రాన్స్పోర్ట్ అనేది కూడా మన శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు అన్ని విషయాలు కూడా ఒకేసారి ఆన్సర్ చెప్పేశారు. ట్రాన్స్పోర్ట్ ఏ విధంగా చేయాలి, మిగతా అన్ని ఏ విధంగా చేయాలనేది. తప్పకుండా రాజశేఖర్ గారు అన్ని ఊర్లు వచ్చి అన్ని దాంట్లో తిరగలేదు కాబట్టి మనమే కూటమి అభ్యర్థిని మనందరం బుధస్థానాల మీద వేసుకొని గెలిపించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి మనందరం కూడా కష్టపడి పనిచేసి కూటమి కూటమి అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, అదేవిధంగా నా శాఖకు సంబంధించి ఏదైనా సరే తప్పకుండా మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు అడిగినా సరే తప్పకుండా మేము స్పందించి ఏదైనా చేస్తాను. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇందాక మన వాళ్ళు కొంతమంది అడిగి చెప్పారనమాట, కొంతమంది అట్లా మాట్లాడతారు ఇట్లా మాట్లాడతారు, ఎవరికి మాట్లాడినా మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకున్న టైంలో మనకు వచ్చిన అధికారం ఇచ్చిన ఏడు నెలల్లోనే మనం స్థానికంగా మనం రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో కానీ అన్నీ కూడా చేస్తూ ఉన్నాము. ఏ ఎక్కడ గత ప్రభుత్వంలో కనీసం ఒక మట్టి ఒక రోడ్డు మీద ఒక చెంచా మట్టి వేయలేని వాళ్ళు మాట్లాడే ధైర్యం, మాట్లాడే అర్హత వాళ్ళకైతే లేదని చెప్పి లేదని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ధైర్యంగా మనం అన్ని పనులు చేస్తున్నాం, అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి మనం ధైర్యంగా ఓటడిగే ధైర్యం ఉంది, ఓటడికి వేయించుకునే ధైర్యం కూడా మనకు ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదని తెలియజేసుకుంటూ, ఇందా నుంచి అందరూ కూడా మన పార్టీకి సంబంధించిన మూడు పార్టీలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా కూలంకషంగా అన్ని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఏదైనా సమస్య ఉన్నా సరే మేము ఎలక్షన్ దాకా అందుబాటులోనే ఉంటాము. ఎలక్షన్ టైంలో ఏదైతే ఏదైనా సరే ఇమీడియట్గా సాల్వ్ చేస్తాము. అందరూ కూడా ధైర్యంగా ముందుకెళ్ళి మన పార్టీ అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాము. ఇవన్నీ ఛాలెంజింగ్లు ఉన్నాయి. ఈజీగా ఉంటే అందరం టకటకెళ్ళి తిరిగేస్తాం, తలా ఒక లైన్ కొట్టుకొని తిరిగేస్తాం.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.